తెలుగు అర్థాలు ఎగ్జామ్లో ఇవే ఇస్తున్నారు. మరి 2 టైమ్స్ చదివేయండి, లేదా నేను చెప్పింది 2 టైమ్స్ వినేయండి. కమలాప్తుడు సూర్యుడు, కమలములకు మిత్రుడు. అలాగే రశ్మి అంటే కిరణము, వేడి. నెలవు అంటే చోటు, గ్రావం అంటే కొండ, కలిమి అంటే సంపద, లోబి అంటే పిసినారి, విలసితముగా చక్కగా కమ్మగా మంచి, వితరణి దాత, చలిచలము మంచినీటి గుంట, అంబోది. ఈ చలిచలమ అనేది మొన్నటిసారి ఇచ్చారమ్మా లాస్ట్ టైం టెట్లో. అంబోది అంటే సముద్రము, సానుభూతి దయ కలిగి ఉండడం, ఇచ్చకములు ప్రియమైన మాటలు, ఆప్తవరులు హితులు, చెలిమికాండ్రు స్నేహితులు, రొదలు శబ్దాలు, వినివీధి ఆకాశము, హోయలుగా వయ్యారంగా, తిరునాళ్ళు ఊరి పండుగ వేడుక, కొరత తక్కువ, మొదలు అది ప్రారంభము. మొదలు అంటే ఆది, అది కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్. ఓకే, నెక్స్ట్ మొదలు అంటే ఆది ప్రారంభము, పంచాంగము అంటే 5 భాగాలు కలది, స్వరాజ్యం అంటే స్వంత పాలన. ఆల్రెడీ దీనికి సంబంధించి అర్థాలన్నీ ఒక వీడియోలో చేశాను, మరొకసారి చూసుకుందాము. కమలాప్తుడు సూర్యుడు, రశ్మి కిరణము వేడి, నెలవు చోటు, గ్రామం కొండ, కలిమి సంపద, లోబి పిసినారి, విలసితముగా చక్కగా కమ్మగా మంచి, వితరణి దాత, చలిచలమ మంచినీటి గుంట, అంబోది సముద్రము, సానుభూతి దయ కలిగి ఉండడము, ఇచ్చకములు ప్రియమైన మాటలు, ఆప్తవరులు హితులు, చెలిమికాండ్రు స్నేహితులు, రొదలు శబ్దాలు, వినువీధి ఆకాశము, హోయలుగా వయ్యారంగా, తిరునాళ్ళు ఊరి పండుగ వేడుక, కొరత తక్కువ, అలాగే మొదలు ఆది ప్రారంభము, పంచాంగము 5 భాగాలు కలది, స్వరాజ్యము సొంత పాలన. స్వరాజ్యం అయిపోయింది కదా. మరి ప్రణవము ఓంకారము, చెండాడు ఖండించడము చంపడము, చెంత దగ్గర, చెర ఖైదు జైలు, చెలమ ఎండిపోయిన వాగు నది మొదలైన వాటిలో నీటి ఓట కోసం చేసినటువంటి గొయ్యి, చెలువము అందము, చేతము మనసు, చేదోడు వాదోడు చేతి సాయము మాట సాయము, చేవ శక్తి లేదా బలము, చెట్టు మానులో సారవంతమైన పదార్థము. మరొకసారి చూసుకుందాం. ప్రణవము ఓంకారం, చెండాడు ఖండించడం చంపడం, చెంత అంటే దగ్గర, చెర అంటే ఖైదు జైలు, చలమ ఇది మనకి లాస్ట్ టైం ఇచ్చాటట్లో, ఎండిపోయిన వాగు నది మొదలైన వాటిలో నీటి ఓటు కోసం చేసినటువంటి గొయ్యి. అలాగే చెలువము అంటే అందము, చేతము అంటే మనసు, చేదోడు వాదోడు చేతి సాయము మాట సాయము, చేవ అంటే శక్తి లేదా బలము, చెట్టు మానులో సారవంతమైన పదార్థం. అయితే మన ఛానల్లో చాలా వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేసేస్తున్నాను. సో మరి మీ అందరి సపోర్ట్ చేయడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక చిన్న లైక్ చేసేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేసేయండి. అన్ని వీడియోస్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేసేస్తాను, సో చక్కగా చూసేయండి.